ప్రపంచవ్యాప్తంగా త్రిబుల్ ఆర్ సినిమా గురించి సినీ లవర్స్ ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పలుమార్లు రిలీజ్ వాయిదా పడిన ఈ భారీ పాన్ ఇండియా చిత్రాన్ని మార్చి పద్దెనిమిది లేదా ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం ఇటీవల ప్రకటించింది. ఈ సినిమాను మార్చి ఇరవై ఐదున విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం వెల్లడించింది. బాహుబలి వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత రాజమౌళి దర్శకత్వం వహించిన చిత్రం త్రిబుల్ ఆర్. ఇందులో ఎన్టీఆర్, రామ్ చరణ్లు హీరోలు. స్వతంత్ర సమరయోధులు కొమురం భీం పాత్రలో ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజు పాత్రలో రామ్ చరణ్ నటించారు. కొన్ని కల్పిత అంశాలకు స్నేహం, భావోద్వేగాలను మిళితం చేసి ఈ చిత్రాన్ని రూపొందించినట్లు ఇటీవల రాజమౌళి చెప్పారు. డివివి దానయ్య నిర్మించిన ఈ సినిమా దాదాపు పద్నాలుగు భాషల్లో విడుదల కానుంది. ఇక ధర్మస్థలి పోరాటాన్ని వెండితెరపై చూసే సమయం ఎప్పుడో తెలిసిపోయింది. chiranjeevi హీరోగా రామ్ చరణ్ ప్రధాన పాత్రలో నటించిన acharya చిత్రం ధర్మస్థలి అనే విలేజ్ బ్యాక్డ్రాప్ లో సాగుతోంది. chiranjeevi సరసన కాజల్ అగర్వాల్, చరణ్ కు జోడీగా పూజా హెగ్డే కనిపిస్తారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఆచార్యను విడుదల చేస్తున్నట్లుగా చిత్ర బృందం సోమవారం ప్రకటించింది. రామ్ చరణ్, నిరంజన్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మించారు. మరోవైపు pawan kalyan, రానా హీరోలుగా రూపొందుతున్న చిత్రం bheemla nayak. సాగర్ కే చంద్ర దర్శకుడు. ఈ ఏడాది జనవరి పన్నెండున విడుదల కావాల్సిన ఈ చిత్రం ఫిబ్రవరి ఇరవై ఐదుకి వాయిదా పడింది. అయితే సోమవారం కొన్ని చిత్రాల రిలీజ్ డేట్స్ ప్రకటనలు వచ్చిన నేపథ్యంలో తమ సినిమా రిలీజ్ను కూడా bheemla nayak టీం ప్రకటించింది. మా చిత్రాన్ని ఫిబ్రవరి ఇరవై ఐదున రిలీజ్ చేస్తాం. ఒకవేళ పరిస్థితులు సహకరించకపోతే ఏప్రిల్ ఒకటిన చిత్రం థియేటర్స్కు వస్తుంది అని చిత్ర నిర్మాత సూర్యదేవర నాగవంశి తెలిపారు. కోవిడ్ సృష్టించిన అయోమయ పరిస్థితుల కారణంగా సినిమాల విడుదలలు వాయిదా పడుతూ వచ్చాయి. ఈ నేపథ్యంలో ఇలా ఒకేసారి పెద్ద చిత్రాల విడుదల తేదీలు ఖరారు కావటం సినిమాని నమ్ముకున్న అందరికీ తీపి కబురు లాంటిది.